రాజ్మా గోంగూరకి ఉడికించుకున్న గోంగూర, ఒక టమాటా తీసుకున్నానండి, కట్ చేసి ఒక టమాటా తీసుకు ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నానండి. కొన్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్న రాజ్మాల్ని కొంచెం ఉడికించుకోవాలి. కరివేపాకు, మినప్పప్పు, ఆవాలు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో పోపు దినుసులు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా వేగుతుంది కదండి, దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా వేసుకుందాం. మెత్తబడే వరకు మూత పెట్టి ఒకసారి మగ్గించుకుందాం. ఒక్క నిమిషం చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. టమాటాలు మగ్గిపోయినాయండి. టమాటాలు మెత్తగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూర వేసుకుందాం. ఉడికించుకున్న గోంగూర వేసుకొని ఒకసారి మొత్తం కలిపి సరిపడా కారం వేసుకుందాం. గోంగూర కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. వేసుకొని కారం అంతా గోంగూరకి పట్టేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో one and half glass water పోసుకుందాం. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోసుకున్నారంటే రాజ్మాలు కూడా ఉడకాలి కదా, సగం ఉడికించుకుంటాం మనం, విడిగా ఉడికించుకోవాలి. సగం విడిగా ఉడికించుకొని సగం కర్రీలో ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి ఒక నిమిషం ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. గ్రేవీ దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం రాజ్మాలు వేసుకుందాం అండి. సగం వరకు ఉడికించుకున్న రాజ్మాలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ కర్రీ అంతా, కర్రీ స్మెల్ అంతా రాజ్మాలకు పడుతుంది. రాజ్మా దీంట్లో ఉడికి బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. దగ్గర పడిందండి గ్రేవీ. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. అంతేనండి, రాజ్మా గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుందాం.